నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ కొంచెం రేపే శనివారం, నేను లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు మర్చిపోయాను, నిన్న మళ్ళీ వాళ్ళ పంచాంగం చూస్తుంటే గుర్తొచ్చింది, చూసే నా కంటపడింది. అది శనివారం త్రయోదశి తిథి, ప్రదోషంలో లేదు, బట్ then త్రయోదశి అయితే ఉంది. పొద్దున్న సూర్యోదయానికైతే త్రయోదశి ఉంది కాబట్టి, తిథి ఉంది కాబట్టి, మరి త్రయోదశి తిథి శనివారం నాడు వస్తే ఖచ్చితంగా శని భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు. ఆ రోజు చాలా ప్రదోషంలో ఉంటే గనక అభిషేకాది కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. మరి శని భగవానుడు ప్రీతికరంగా వచ్చేటటువంటి రోజు కాబట్టి మరి రేపటి రోజున ఏమైనా వినియోగించుకోవచ్చా?
అద్భుతంగా వినియోగించుకోవాలి. అంటే యుగమే కుంభయుగం. అంటే కుంభం అంటే లాభస్థానం, సహజ లాభస్థానం. కాలపురుష చక్రంలో శని ఆధిపత్యానికి అవకాశం ఉంది. శని భగవానుడు కూడా అక్కడే ఉన్నాడు, కుంభంలోనే ఉన్నారు కాబట్టి ఆయన యొక్క ప్రభావం మన మీద విపరీతంగా ఉంటుంది.
అవును
అంటే ఇప్పుడు చూడండి, చాలామందికి ఉద్యోగాలకి ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
అవును.
పని కర్మ విషయంలో, అంటే కర్మ అంటే పని, పని విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం అంటే ఆయన ప్రభావం విపరీతంగా ఉంది. ఎవరైతే సత్కర్మలు ఆచరిస్తారో వాళ్ళు దేనికి భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. అలాగే ఒక తరం గడిచిపోయింది, మన తరం అభివృద్ధి చెందుతుంది. గడిచిన తరం తాలూకు మనం చేసినటువంటి చెడు ప్రభావం, ప్రారబ్ధ కర్మలు ఇప్పుడున్నటువంటి పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఏంటవి?
ఏంటది?
వృద్ధాప్యాల్ని అనాథ శరణాలయాల్లో, రోడ్ల మీద లేకపోతే వాళ్ళు ఏదో చేశారని దారుణంగా, చాలా దారుణంగా నేను కొన్ని వీడియోస్ చూశాను.
వృద్ధుల్ని వృద్ధుల్ని
వాడు ఎవడో అన్నకో తమ్ముడికో రాసిచ్చేసిందని వాడు కొట్టడం విషయంలో తండ్రి మంచం మీద కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఒరే వద్దురా పాపం రా అంటుంటే వచ్చేసి ఆయన్ని కూడా కొట్టేసి
చూశానమ్మో బాబోయ్. అసలు ఆ తల్లిని కొట్టిన తీరు, కాలుతో తన్నిన తీరును బాబోయ్ బాబోయ్.
కాలుతో తన్నేసి ఇలా వంచేసి ఎదురుగుండా రోడ్డు మీద గేట్ అవతల చూస్తున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళకి ఇంకా సమాధానం చెప్తున్నాడు.
20 లక్షలు ఇచ్చేసింది. అది చాలా హృదయ విదారకం.
నీకు కాళ్ళు చేతులు లేవా, నువ్వు సంపాదించుకోలేవా, ఇదా ఇదే దీని ప్రారబ్ధమే మనల్ని మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది.
వాడిని అరెస్ట్ చేశారు, టచ్ వుడ్. అదొకటి కొంచెం యా
అదే ఒకటి యూట్యూబ్ కానీ లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఫేస్బుక్స్ కానీ ఇవి రావడం వల్ల కొంతవరకు జరుగుతున్న అరాచకాలని చూపించడానికి అవకాశం దొరుకుతుంది.
యా
అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడం కూడా జరుగుతుంది.
అవును.
అంటే ఇదేదో చెయ్యాలి, దాన్ని వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి కాదు. ఇది బుద్ధి తెచ్చుకుని నీకు కాళ్ళు చేతులు నీకు జన్మనిచ్చింది, ఇంకంతకన్నా నీకు ఇంకేం ఇవ్వాలి? కాళ్ళు చేతులు బాగున్నాయి, ఇది తల్లిదండ్రులు మనకి ఇచ్చినటువంటి వరం, మాట్లాడడానికి మంచి మాట ఉంది, సంస్కారం కూడా నేర్పించి ఉంటారు. దాన్ని విడిచిపెట్టి మనం ఏదో కొమ్ములు చేసి నేను వాళ్ళని ఇలా చేయటం అంటే, నేను ఈ రోజుని నా ఈ ఒక శుభదినాన్ని పురస్కరించుకొని ఒక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళడం జరిగింది.
యా
అక్కడ ఉన్నటువంటి అంటే అక్కడున్న ఆయన ఎవరైతే ఉన్నారో చాలా బాగా చూసుకుంటున్నాడు. కానీ నా అనే మనిషి వాళ్ళ జన్మనిచ్చినటువంటి పిల్లలు ఆ ఇది వాళ్ళలో తెలుస్తుంది బాధపడుతూ. అటువంటి స్థితి ఎవరికి రాకూడదు. అంటే ఇక్కడ మీరు అడిగింది శనివారం శనిత్రయోదశి. నేను ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ముసలి వాళ్ళు, వయసు ఉడిగిన వాళ్ళు, అలాగే మనకి పారిశుద్ధ కార్మికులు, పనివాళ్ళు, శ్రామికులు, వీళ్ళందరూ కూడా శని వర్గానికి చెందిన వాళ్ళు.
పని వాళ్ళు,
మనం ఏదో వెళ్ళి ఒక 100 కేజీల నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసేస్తే స్వామి సంతసిస్తాడు.
<laughs>
కానీ దానికి పదింతలు సంతసించేది దీనికి, ఇలాంటి కర్మకి సత్కర్మ.
యా అసలు ఈ కర్మ చేస్తూ అభిషేకాలు చేసుకుంటే ఏంటి ఉపయోగం? ఆయన కూడా చిరాకేస్తుంది కదా.
100% అంటే దేని ఫలితం దానికి ఉంటుంది. ఇది తెలిసి, అది తెలిసి అంటే స్వామి అనుగ్రహించాలని తెలిసి అది చేస్తున్నావు, ఇది చేస్తే పాపం అని తెలిసి చేస్తున్నావు.
ఓ అలా అంటారా?
ఆ పుణ్యం పదింతల పాపాన్ని మూటగట్టి ఆ స్వామి ఎస్ రే వెతవా, నువ్వు చేస్తున్నది అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయి చేస్తున్నావు, నీకు నేను పుణ్యఫలం ముందు పెనం మీద బాగా కాల్చి పొయ్యిలోకి గెంటి అక్కడ కూడా మార్చిన తర్వాత అప్పుడు ఫలితాన్ని ఇస్తాను అంటాడు శనీశ్వరుడు.
యా <laughs>
అందరికిలాగా శనీశ్వరుల వారు ఉండరు. లెక్కలు బాగా అర్థమయ్యేలా చెప్పి, మామూలుగా ఎలా కొట్టి పనిష్మెంట్ ఇవ్వడం కాదు, ఇలా కొట్టి పనిష్మెంట్ ఇచ్చి మోకాళ్ళ మీద కూడా కొట్టి మోకాళ్ళ మీద మెట్లెక్కించి నడిపించి శ్రమ చూపించి వాళ్ళ విలువలు తెలియచేసి అప్పుడు ప్రసాదాన్ని ఇస్తారు. కానీ దయచేసి ఇది ఇలాంటి స్థితి ఎవరికి రాకుండా ఉండాలి అంటే ఇది కేవలం <clears throat> అంటే రేపొద్దుట ఇదే పరిస్థితి మనం కూడా వృద్ధులం అవుతాం. వృద్ధాప్యంలో ఇప్పుడు చేసేటువంటి కర్మలన్నీ కూడా మనకు ఉపయోగపడాలి అనుకుని ఉంటే, అంటే సత్కర్మ, శనీశ్వరుల వారిని మనం విపరీతంగా ఆరాధించాలి. అంటే చేస్తున్నటువంటి కర్మని విజ్ఞతతో దర్శించి దాంట్లో ఉన్నటువంటి ఫలితాన్ని ఆస్వాదించాలి. అంటే సత్కర్మలే చెయ్యాలి అని చెప్తున్నాను. దాన్ని బాగా ఆయన చూస్తూ ఉంటాడు కర్మ విషయంలో.
రైట్ రైట్.
ఇక తైలాభిషేకం చేయటం, నువ్వులతో అర్చించటం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
సాయంత్రం లేనప్పటికీ పొద్దున్న చేయించుకోవచ్చు అంటారా?
పొద్దున్న చేయించేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం ఈ తైలాభిషేకాలు ఇవన్నీ కూడా ఉదయమే చేస్తారు. సూర్యోదయానికి ఏదైతే తిథి ఉంటుందో దాన్నే ఫాలో అవుతూ చేస్తూ ఉంటారు. ప్రదోషాలు చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. అంటే శనేశ్వరులారంటే చాలా భయం జనాలు.
అవును.
ఉదయం చేయడానికన్నా ఇష్టపడతారేమో కానీ మళ్ళీ సాయంత్రం పాటు శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు.
భయపడతారు, చాలా భయం వేస్తుంది. అందుకని ఉదయం ఎక్కువ ఉంటుంది. కానీ
తప్పులు చేయడానికి భయం లేదు, అభిషేకం చేయించుకోవడానికి భయం. మరి విచిత్రం.
స్వామికి తెలిసిపోద్ది ఈ అభిషేకం చేసేటప్పుడు ఆ వైబ్రేషన్స్ ఆయన గమనించేస్తారని.
మరి తప్పు చేసినప్పుడు రైట్.
అందుకని ఏంటంటే <clears throat> ఉదయం చేసుకోవడం చాలా విశేషవంతం. అలాగే మనకి చిక్కవరంలో రేపు చాలా విశేషంగా శనేశ్వరులకు తైలాభిషేకం జరుగుతుంది.
అవునా, ఏం జరుగుతుంది?
శనేశ్వరుడు రుద్రుడు కలిపి ఉన్నటువంటి ఆ ప్రాంగణంలో విశేషంగా తైలాభిషేకం చేస్తూ ఉంటారు.
బ్యూటిఫుల్.
అక్కడ స్వామి మీరు చూశారు, కోర మీసాలతో, గండు మీసాలతో చాలా అందంగా హుందంగా ఆ వైజయంతి మాల ధరించినటువంటి శనేశ్వరుల వారు అలంకార ప్రాయులే కనిపిస్తారు.
చూసా గొంటు మీసాలతో.
విగ్రహం చాలా బాగుంటుంది అందంగా.
ఇది షిరిడీలో కనిపిస్తుంది, మళ్ళీ అలాగే ఇంచుమించుగా
చిక్కవరంలో కనిపిస్తుంది.
చిక్కవరంలో.
ఎందుకంటే వంశీకృష్ణ గారికి సాయిబాబా అంటే చాలా
చాలా ప్రాణం.
ఏగ కూడా వాళ్ళని కూడా ఆయన.
రైట్ రైట్, అద్భుతమైంది.
అందుకని చాలా విశేషంగా జరుగుతుంది. స్వామివారిని ఆరాధించాలి. అలాగే శనేశ్వరుల వారి ప్రభావం మనం తట్టుకోలేకపోతుంటే, అంటే చేసిన కర్మలకే అయి ఉండొచ్చు, తట్టుకోలేని పరిస్థితుల్లో ఆంజనేయ స్వామి వారిని శరణు వేయడం కూడా ఈ కష్టాల నుంచి అంటే తప్పించేడు, తట్టుకునే శక్తి ఆంజనేయ స్వామి ఎక్కువ ఇస్తారు. కాబట్టి ఆయన వాయుపుత్రుడు, ఈయన వాయువ్యానికి పడమరకి అధిపతి.
అధిపతి
కాబట్టి మనకి చాలా విశేష ఫలితాన్ని ఇస్తాడు. రాబోయేదంతా కూడా ఆంజనేయ స్వామి భవిష్యత్ బ్రహ్మ కాబట్టి సూర్యాంజనేయం అంటారు. గురు శిష్యులు ఇద్దరే మనకి రక్షణనిస్తారు. ఆయనలోంచి వచ్చినటువంటి ఒక కిరణమే శనేశ్వరుల వారు, సూర్యనారాయణమూర్తి యొక్క కొడుకే. కాబట్టి మనము ఈ ఆరాధన అంటే సూర్యోదయ సమయంలో ఏదైతే హోర శనిహోర నడుస్తుందో ఆ సమయానికి త్రయోదశి ఉంది లేదు కాబట్టి ఇక ఇంకంతకన్నా ఇంకొంటే శనిహోర, శనివారము త్రయోదశి శనిహోర నడుస్తూ ఉంటుంది.
ఉంది.
విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్. ఏ నామంతో స్వామివారిని ఇప్పుడు గుడికి వెళ్ళట్లేదు, గుడిలో అభిషేకాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు ఏ నామంతో స్వామిని కొలుచుకోవచ్చు?
ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఈ మంత్రం చాలా విశేషమైనది. అంటే మనకి కొన్ని కొన్ని గ్రంథాల్లో క్రాం క్రీం క్రౌం కూడా ఇస్తారు శనేశ్వరుల వాళ్ళు బీజ మంత్రం అని చెప్పి.
రెండు మరి బీజం మారిపోయింది కదా.
అది దానికన్నా శక్తివంతమైన మంత్రం ఇదని గురువు గారు దీని శక్తిని గణాంకాలు వేసి చెప్పి ఆ వైబ్రేషన్ కూడా చెప్పడం జరిగింది.
రా
అందుకని ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః అధికమైనటువంటి శక్తిమైనటువంటి మంత్రం శనేశ్వరుల వారికి.
రైట్
ఆ మంత్రాన్ని యథావిధి 108 సార్లు జపం చేసుకోవడం, వీలైతే మనకు ఉన్నటువంటి దాంట్లో నువ్వుల ప్రసాదాన్ని స్వామివారికి పెట్టడం, స్వీకరించడం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం.
రైట్. అయితే చక్కగా వింటూ కూడా మెడిటేట్ చేసుకునే విధంగా ఒకసారి మాకు వినిపిస్తే నేను రేపు లైవ్ కూడా ఇస్తాను.
Thank you, thank you.
<laughs>
తప్పకుండా. ఓ ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. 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 ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా స్వామి యొక్క అండదండ ఉంది ఈ రోజుకి. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వస్తుంది, ఆ వీడియోలో చూద్దరు కానీ.
<laughs> సూర్యోస్మి.
Thank you sir, నమస్తే.